స్వామివారు చెప్తున్న మాటలు, నేడు నాకు శుభదినం. ఎందుకంటే తొలుత తల్లిదండ్రులు మనకు తొలి గురువులు. తల్లిదండ్రుల తర్వాత విద్య నేర్పిన గురువు, ఈ రకమైన తొలి విద్యా గురువు మా గురువుగారు అండి లక్ష్మణ్ గారు, స్వామివారి గురువుగారు. స్వామి గురువుగారి పిల్లల వారు కూడా అ ఆలు దిద్దించిన తొలి గురువుగారు, 7వ తరగతి వరకు దాదాపు 7 సంవత్సరాలు విద్య బోధించిన గురుగారు, వీరికి నా హృదయపూర్వక నమస్కారం. నమస్కారాలు చాలా తక్కువే స్వామి చెప్పిన మాట. నాకు నిజంగా గురువు యొక్క విలువ ఇల్లు వదిలిన తర్వాత మహనీయులైన గురువుల యొక్క విలువ తెలిసింది. స్వామివారు చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక చింతన కలిగి ఇంట్లో ఎవరు చెప్పబెట్టకుండా, అమ్మకు నాన్నకు అన్నదమ్ములు చెప్పబెట్టకుండా వెళ్ళిపోయినాడు స్వామి. అప్పుడు తెలిసింది నాకు స్వామికి గురువుగారి యొక్క విలువ. నాకు నిజంగా గురువు యొక్క విలువ ఇల్లు వదిలిన తర్వాత మహనీయులైన గురువుల యొక్క విలువ తెలిసింది. నేడు విద్య ధనముతో ముడిపడి గురువు యొక్క విలువ దిగజారడం నిజంగా బాధాకరం. నిజం, విద్య ప్రైవేటీకరణ అయిపోయింది. తమకు బంధం చెడిపోయిందన్న ఉదాహరణ ఏంటంటే, లోతుగా విశ్లేషిస్తే, పరిశీలిస్తే, కొద్ది నెలల కిందట మన ప్రాంతంలో తల్లి కూతురు చంపింది. విన్నాం కదమ్మా? ఎంత కిరాతకంగా చంపిందంటే, వాళ్ళ పేర్లు వద్దు, తల్లి కూతురు బడలు తీసుకొని కొట్టి చంపింది. ఎంత కిరాతకం. నిన్నగాక మొన్న కొడుకు సాక్షాత్తు తండ్రిని చంపినాడు. ఎంత దారుణం. ఈ అన్ని అనర్థాలు ఇందాక స్వామి చెప్పారు కదా, విద్య ధనముతోనే కోరుకుంటున్నారు. చిరు సన్మానం స్వీకరించవలసిందిగా స్వామివారు కోరుతున్నారు. గురుగారు చెప్పడం గురువు గురించి నేను చెప్పడం అసాధ్యం. అష్టవిధ గురువులలో విద్య గురువు, జ్ఞాన గురువు, ఆత్మజ్ఞాన ప్రసాదించే గురువు, ఇద్దరు మహాత్ములు. ఇద్దరి కృపను పొందగలిగినాను. ఇల్లు వదిలిన తర్వాత ఆత్మగురు సర్వం తానై కాపాడినారు. చేతిలో రూపాయి లేకుండా తిరిగినాను. ఆ సమయంలో కూడా నా వెంట నీడలాగా కాపాడిన వారు, నన్ను ఈ మార్గంలో నిలబెట్టిన వారు, వారి రుణం తీర్చుకోలేను. కృతజ్ఞత జీవితాంతం సాష్టాంగ నమస్కారాలు గురువు దగ్గరికి. గట్టిగా గట్టిగా.
మాస్టర్ గారు ఎవరు సార్ జ్ఞాపకం వస్తూ ఉంటుంది, దగ్గర ఫేస్ మీద అందరినీ మర్చిపోయినాను, అందరినీ మర్చిపోయినాను. చాలా వరకు నేను ఎప్పుడు ఇల్లు వదిలిపెట్టి పోయినప్పటి నుంచి కూడా, చదువుకునేప్పటి నుంచి కూడా కానీ ఎవరిని కూడా స్నేహితులు కానీ ఎవరిని చాలా కొంతమంది అయితే 50 ఏళ్ళ తర్వాత చూసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది 50 ఏళ్ళ తర్వాత కలుస్తుంది. అందరినీ కనపడలేదు, అందరి జ్ఞాపకం కూడా నాకు అప్పుడప్పుడు మాస్టర్ గారు గుర్తుకొస్తుంటారు. తర్వాత నేను కూడా నా జీవితంలో గురువు కోసం నేను పడిన ఆ ఆవేదన, తపన, ఆ ప్రయత్నము నన్ను చిన్నప్పుడు విద్యలోకి గురువు కూడా అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటా. మా మాస్టర్ సంపత్ సార్, వారి కుమారుడు గారు, వారు కూడా నాకు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంటారు. ఆయన క్రమశిక్షణకు చాలా విలువ ఇస్తారు. సంపత్ సారు క్రమశిక్షణకు చాలా విలువ ఇస్తారు. ఇంట్లో భార్యా పిల్లలు కూడా క్రమశిక్షణతో ఉండాల్సిందే. దానికి తప్పితే కనుక వాళ్ళతో గొడవ పడేస్తారు. పెద్ద కొడుకు పక్కకు పోయినాడు అనుకుంటారు. అంటే ఆ క్రమశిక్షణకు తట్టుకోలేక అంతటి మహనీయుడు ఆయన. ఆ క్రమశిక్షణ అందరికీ రాదు. అది నడపడం కూడా చాలా కష్టం. బిడ్డలను కూడా దూరం చేసుకునేంత క్రమశిక్షణ బహుశా ఎవరిలో కనపడదు. మా మేడం కూడా ఇప్పటికి కూడా భయపడతారు తండ్రి అంటే. అది నాకు ఆ గురువు గురించి అంత ఏం చేతిలో రూపాయి లేకుండా తిరగడము, వారి యొక్క సేవ ద్వారా దగ్గరికి రావాల్సిందే తప్ప డబ్బుతో దగ్గరికి కాలేదు. వారి యొక్క హృదయపూర్వకమైన ప్రేమను పొందలేము డబ్బుతో. ఎప్పుడు డబ్బు తీసుకోకుండా గురువు మనం సేవ చేస్తాము, అప్పుడు ఆయన హృదయం విప్పి చెప్తారు. రాత్రి ఆయన ఇంకా పక్కన ఉంటే కనుక ఇంకా రాత్రి 2 గంటలకు కూడా రా నాయన కూర్చో అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకొని బోధించే గురువులు ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర కూడా నేను మెలిగినాను. వారి హృదయం విప్పి చెప్పే ఆ బోధన, ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో గురువు యొక్క విశేషత్వం చాలా ఉంది. వారి యొక్క తపస్సు, వారి యొక్క స్పర్శ, దృష్టి ద్వారా మనకు లభిస్తుంది. దాన్ని మనం పొందగలిగే భాగ్యం నాకు దక్కింది. ఆధ్యాత్మిక విధానం కూడా చాలా తక్కువ. ఆధ్యాత్మికంగా వారి యొక్క స్పర్శ మనకు భగవద్ దర్శనాన్ని కూడా ప్రసాదిస్తుంది.
ఈరోజు మా గురువుగారు ఉన్నారు. వచ్చి చాలాసార్లు అనుకున్నాను, మా మేడం మాస్టర్ గారు, మా నాన్న అమ్మ బతికున్నప్పుడు వచ్చారు, అమ్మ బతికున్నప్పుడు సార్ వచ్చారు. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ రాలేదు మాస్టర్ గారు. నేను అనుకున్నాను, నేను ఆ రోజు రాత్రి అంతా ఆలోచన చేసిన, మాస్టర్ గారిని సన్మానించాలా సన్మానించాలా అని అనుకున్నాను. కానీ కాలేదు. ఆలోచనలు ఏం లేవు మా చిన్నతనంలో. ఆ స్కూల్ పోతానే పోయేది. ఇంకా ఏం ఆటలు గీటలు కూడా ఏం పెద్దగా ఉండేది, ఏదో ఆదివారం వస్తే తప్ప లేకపోతే లేదు. అది కూడా అందువల్ల మాస్టర్ గారు
ఇప్పుడు అట్లా లేదు స్వామి. ఆరో తరగతి జేఈ మెయిన్స్ అంట, ఐఐటి మెయిన్స్ అంట, ఈ స్పీడ్.
ఒకటో తారీఖు 1 రూపాయి ఇస్తారు. ఒకటో తారీఖు ఫంక్షన్ చెప్తే మాస్టర్ గారు ఒకటో తారీఖు 1 రూపాయి, రెండో తారీఖు 2 రూపాయలు, మూడో తారీఖు అంతా అది చెప్తుంటే బాధే. కానీ అది కూడా రూపాయి అన్నా అని మళ్ళా ఆ కాలంలో ఆ మాట రూపాయ నెలకు అని కూడా అన్నాడు. మాస్టర్
చిన్న అనౌన్స్మెంట్. ఈ నెలే కదమ్మా, అక్టోబర్ 24 అందిస్తున్నారు. సపోర్ట్. అలాగే మరొక కూతురు పేరమ్మా,
సెకండ్ థర్డ్
పేరు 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 లక్ష్మి గారికి, లక్ష్మణ గారి కూతురు, మరొక కూతురు లక్ష్మి గారికి మీరు సన్మానం. గట్టి చప్పట్లు ఒకసారి. మరొక కూతురు సుజాత గారికి సన్మానం, చప్పట్లు. ఇంకా ఇద్దరు ఉన్నారు కదా సార్, ఇంకా ఇద్దరు వాళ్ళు రావాలి. 2 నిమిషాలు మాస్టర్ గారు మాట్లాడతారు.
లకు సహోదరులకు ఇది ఒక అనిర్వచనమైనటువంటి అనుభూతిని కలిగించేటువంటి సన్మానం. నాకు ప్రభుత్వం వారి చేత డిస్ట్రిక్ట్ అవార్డు కూడా, బెస్ట్ టీచర్ అవార్డు కడప జిల్లా వారు చేసినటువంటి సన్మానము. ఈ మధ్యనే ఒక పెళ్లిలో నా శిష్యుని కుమారుని యొక్క పెళ్లి జరుగుతూ ఉంటే 40 ఏళ్ళ క్రిందట వాళ్ళు నా స్టూడెంట్స్ అంటే డాక్టర్సు, ఇంజనీర్సు, రకరకాల వృత్తుల వాళ్ళు కలిసి సన్మానం కూడా జరిగింది. వాటి సన్మానముల కంటే ఆధ్యాత్మిక గురువు అయినటువంటి శివుడు రాముడు మిళితమైనటువంటి పేరు గల శివరామిరెడ్డి పుణ్య దంపతుల బిడ్డ ఓబురెడ్డి సుబ్బలక్ష్మ గారి బిడ్డ, వారి యొక్క ఆధ్యాత్మికతే ఈనాడు ఈయన కూడా ఈ విధమైనటువంటి సేవ చేసే భాగ్యము కలిగింది. నేను ఈయనకు గురువే కాకుండా ఈరోజు మా బిడ్డలు మీరంతా కూడా, నేను కూడా ఆయన యొక్క గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మనకందరికి కూడా గురువే. గురుస్థానం గురుస్థానందే. జీవితం గడిపేటువంటి పరిస్థితులు ఇవి. మానవ సంబంధాలు పూర్తిగా నశించిపోయినాయి. తర్వాత గురు సంబంధాల యొక్క శిష్యత్వం కూడా లేదు ఈ కాలంలో. నన్ను గుర్తుపెట్టుకొని మా బిడ్డల పేర్లు, సహచరుల పేర్లు చెప్పడము గురువు యొక్క చాలా గొప్ప ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి ఈరోజు ఈవేళ ఏమి చాలా గొప్పది, జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన నాకు మటుకు. సామాన్యమైనటువంటి గురువును ఈ విధంగా అనేక రకాలుగా సన్మానించడము చేయడము గొప్ప సంగతిగా నేను జీవితంలో మరపురాని రోజు ఇది. ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటున్నాను. ఈయన యొక్క సేవలు నిరంతరము సాగుతూ ఈ విధమైనటువంటి పారాయణాలు ఇవన్నీ కూడా జీవితంలో చాలా అవసరమైనటివి. మీరందరూ వచ్చిన వాళ్ళందరికీ సుఖశాంతులతో జీవితాలు గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, గురుస్థానంలో ఉన్నటువంటి మా గురువు మీకందరికీ, నాకు కూడా గురువే ఆయన. గురుస్థానం అప్పుడు మర్చిపోలేనటువంటి సంఘటన నాకు. మీకందరికీ ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మీకు కృతజ్ఞతలు.
మాస్టర్ చెప్తున్నారు గురువు స్థానాలు తీర్థ, కానీ నేను కాశీలో సంస్కృతం చదువుకోవాలని నేను వెళ్ళినాను. ఆ రోజు నాకు 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు చదువుకున్న చదువును ముందు పెట్టుకునే ముందుకు పోయినా.
నాకు హిందీ అంటే అప్పట్లో భయం. ఆదివారం వచ్చిందంటే మా మాస్టర్ హిందీ పాఠం పెడతాడు, ఎప్పుడెప్పుడు తప్పుకుని పోదామా అనే భయం ఉండేది నాకు. ఆ తర్వాత అది అట్లా పోయిందో పోయింది, తర్వాత సొంతం రాసే స్థాయికి వచ్చేసింది, 10th class వచ్చేసరికి. అది మరి అవన్నీ జ్ఞాపకం చేసుకుంటా నేను కాశీలో చదువుకుంటా ఉన్నప్పుడు ఆ 1వ తరగతి గురువు ఏం చెప్పినాడో, అవి ఏమి నేర్పినాడో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగాను. సో అందువల్ల ఇప్పుడు కూడా గురువుకు మనం ఎప్పుడు సాటిగాము. మా మాస్టర్ ఇంకొక 8th 9th 10th నేను సంపత్ సార్ దగ్గర చదువు. వారంటే అందరికీ భయమే, ఇప్పటికీ భయమే, ఎప్పటికీ భయమే. ఎందుకంటే ఆ క్రమశిక్షణకు భయపడతాను నేను. తర్వాత క్రమశిక్షణ అనేది నాకు నేను సెల్ఫ్ డిసిప్లైన్ అనేది ఇల్లు వదిలిన తర్వాత నాకు నేను నేర్చుకున్నా, అలవాటు చేసుకున్నా, మహనీయులు చూసినాను. ఆ సెల్ఫ్ డిసిప్లైన్ అంటే పొద్దున్నే మార్నింగ్ 4 o'clock లేయాలంటే ఖచ్చితంగా లేచి తీరాల్సిందే. అది తప్పిందంటే ఆ రోజు నిద్ర పట్టదు, మనశ్శాంతి. ఎందుకంటే ఆ క్రమశిక్షణ ఉంటేనే మనం మన జీవితంలో అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతాం. ఆమా లేవు అనేది కాదమ్మా, మనం బాగుపడాలా, మనం ఉన్నతి చెందాలా అని అనుకున్నప్పుడు ఆ క్రమశిక్షణను పాటించాల్సిందే. రాత్రి 10 గంటలకు పండుకోవాలంటే 10 గంటలకు పడుకోవాలా, 1 గంటకు భోజనం చేయాలంటే 1 గంటకు భోజనం చేయాలా, ఇంత తినాలంటే అంతే తినాలా, బయట తిరిగితే కనుక ఎంత అవసరమో అంతే అవసరంగా ఉండడము, ఇవన్నీ కూడా సొంతంగా అలవాటు చేసుకొని దూర దూరంగా జనాలకు దూరంగానే బతికిన ఇంతమంది అమ్మగారులతో నేను ఎప్పుడు ఉండలే. ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ కార్యక్రమాలు వచ్చిన తర్వాతనే అమ్మగారులకు దగ్గర అయ్యాను. అంత ముందంతా ఒంటరిగానే బతికిన, ఎవరు దగ్గరికి కూడా వచ్చేవాళ్ళు కాదు. నేను ఎప్పుడు మౌనంగా ఉండని ప్రయత్నించాను. ఇప్పుడు ఆ కాస్త మౌనం తగ్గింది, దైవికంగా తప్ప దైవికం సమస్యలతో సంబంధం లేదు, దైవికం అది. దైవికం అంతే. లేదు, మనం మన లక్ష్యాన్ని మనం అమ్మా కాదమ్మా, మనం ఏం చేసినామా, మనం ఏం చేసినాము అనేది కాదు, ఎంత చేసినాము అనేది కాదు, లక్ష్యాన్ని చేరుకున్నామా లేదా, భగవంతుణ్ణి పొందినామా లేదా, భగవద్ అనుగ్రహం పొందినామా లేదా అనేది నా లక్ష్యం. దాదాపు చేరుకున్నాను అని అనుకుంటున్నాను. చివరికి.
మీ యొక్క గురు శిష్యుల యొక్క ప్రేమానుబంధాలను ప్రత్యక్షంగా మాకు వీక్షించే భాగ్యాన్ని కలిగజేసినందుకు మా భక్త బృందం తరపున మీకు ధన్యవాదాలు స్వామి, పాద నమస్కారాలు. కరెక్ట్. ప్రసాదాత కీర్తిశేషులు కసిరెడ్డి సిద్ధమ్మ గారి వెంకట సుబ్బారెడ్డి, ఈశ్వరమ్మ కుమారులైనటువంటి కసిరెడ్డి రామారెడ్డి, కసిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి. ఇప్పుడు మన ముందున్న వాళ్ళు కసిరెడ్డి రామారెడ్డి, కసిరెడ్డి జయలక్ష్మ గారు, వెంకట సుబ్బారెడ్డి, కీర్తి వెంకట సుబ్బారెడ్డి గారి పెద్ద కుమారుడు, పెద్ద కోడలు. వీరి గ్రామం పల్లపాడు గ్రామం, రాజుపాలెం మండలం. వీరిని, వీరి కుటుంబాన్ని లలితా పరమేశ్వర అనుగ్రహించాలని ప్రార్థిస్తూ అందరం ఒకసారి గట్టిగా చెప్పండి. ప్రసాదదాత
రామగా
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లి చంద్రహారతి. రవ్వల తలుపుల కలలా జ్యోతుల కర్పూర హారతి, రవ్వల తలుపుల కలలా జ్యోతుల కర్పూర హారతి. సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, సర్వకామదా, సర్వకామదా. శ్రీ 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 లలితామాతాకు, శ్రీ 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 లలితామాతాకు, శ్రీ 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 లలితామాతాకు, శ్రీ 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 మౌన స్వామి వారికి. సెలవా అమ్మ సెలవా, సెలవీయవమ్మ మాకు లలితాంబాదేవి, సెలవీయవమ్మ మాకు లలితాంబాదేవి. పోయి వచ్చెదమమ్మ మాకు సెలవీయవమ్మ, పోయి వచ్చెదమమ్మ మాకు సెలవీయవమ్మ. సెలవా అమ్మ సెలవా, సెలవా అమ్మ సెలవా. వచ్చెదమమ్మ మాకు సెలవీయవమ్మ సెలవా. తండ్రి గురువు దైవం తోడు నీడ అన్ని నీవే, తల్లి తండ్రి గురువు దైవం తోడు నీడ అన్ని నీవే. పోయి వచ్చెదమమ్మ మాకు సెలవీయవమ్మ, పోయి వచ్చెదమమ్మ మాకు సెలవీయవమ్మ. సెలవా అమ్మ సెలవా, సెలవా అమ్మ సెలవా. సెలవీయవమ్మ మాకు లలితాంబాదేవి, సెలవీయవమ్మ మాకు లలితాంబాదేవి, పోయి వచ్చెదమమ్ము మాకు సెలవీయవమ్మ, పోయి వచ్చెదమమ్ము మాకు సెలవీయవమ్మ, సెలవా అమ్మ సెలవా, సెలవా అమ్మ సెలవా. శ్రీ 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 లలితామాతకు, శ్రీ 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 లలితామాతకు, శ్రీ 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 లలితామాతకు, శ్రీ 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 మౌన స్వామి వారికి, ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ,
ఎట్లా ఇస్తా నాకు రేపు?
ఆయన జయరాం రెడ్డి ఏది? అవుట్ ఆఫ్ జయరాం రెడ్డి మా గురువు. అదే చెప్పేది, మా గురువు ఆయన. మజ్జిగ చారా? అది తెలుసు ఒక పలాలు.
2 గంటలు, 3 గంటలు
ఆకలి అవుతుంది బాబాయ్ నాకు. ముందు బూ తిని మళ్ళీ చూస్తాం మా అన్నదాన కథ.
తెల్లని మళ్ళీ దానికి ఎవరు తీసింది అప్పుడే అన్నాడు, తెల్లని వాక్యం తింటారు. మూత తీసింది.
యాడికి పోయినాయి అప్పలాలు? ఏది అప్పలాలు? నాయనా, అడిగిన వాళ్ళేంది పెట్టు. నేను అనుకుంటా, బాగానే, ఇంకా బాగానే కష్టపడుతుంది బాయ్ ఇంకా అనుకుంటాను నేనైతే.
తెల్లని మనం పెడితే బర్మా. అప్పుడే. ఆశ్రమంలో కదా. సరే, సరే. చెప్పడం కదా. పడుమా.
వాళ్ళకి తర్వాత పెడతామని చెప్పండి.
చెప్పుతున్నా, ఎన్నో సార్. ఎన్నో చెప్పినా.